రాకేష్ గారు, మీరు మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ గుర్తెచ్చుకోండి, మీరు గతాన్ని మర్చిపోయారు, అనవసరంగా వాళ్ళ మీద అభాండం వేస్తున్నారు. వేరే అమ్మాయి కూడా కాదు, మీ చుట్టాల అమ్మాయి, మీ బంధువుల అమ్మాయి, నీ ముందే పెరిగిన అమ్మాయి.
అనే మాటలు అనేసి ఎలా కూర్చున్నారు?
అంత అమాయకంగా కూర్చుంటే కుదరదు. మీరు గతాన్ని మర్చిపోయారు అంతే. మీకు యాక్సిడెంట్ జరిగింది.
నేను చెప్పేది బాబా, మనం హాస్పిటల్కి వెళ్దాము, నేను హాస్పిటల్కి చూపిస్తాను. నేను చెప్పి దీని గొడవలు ఎందుకు అసలు? మీరన్నా చెప్పండి మేడం.
ఇంత చక్కగా చెప్తుంది కదండి అమ్మాయి, హాస్పిటల్ తీసుకెళ్లి చూపిస్తామని.
ఇప్పుడు ఆ అమ్మాయి ముఖం చూస్తే మీకు అర్థమవుతుందండి ఎంత ఇప్పటికి కూడా మీ మీద ఏం ప్రేమ తగ్గలేదు, అలాగే ఎంత చక్కగా ఉందండి.
వెంకటేశ్వరి గారు, సో చూసారు కదండి, ఇక్కడ వీళ్ళు చెప్పింది విన్నారు, ఆయన చెప్పింది కూడా విన్నారు, దాని తర్వాత ఇక్కడ ప్రూఫ్స్ తో సహా అన్ని క్లియర్ గా చూపిస్తోంది.
అవును.
మరి ఇప్పుడు ఈ కేసుకి మీరు ఏం చెప్తారు?
ఈ కేసు వింటుంటే ఎంత బాధ కలుగుతుందంటే, ఇక్కడ ఉన్నటువంటి ముగ్గురు కూడా విధి వంచితులు అని చెప్పాలి.
ఎస్.
అది ఈ కేసులో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అంశం. ఎవరు చెడ్డవాడు కాదు, ఎవరు ధర్మాన్ని తప్పినటువంటి వాడు కాదు, ఎవరు సమాజానికి విరుద్ధంగా వెళ్ళినటువంటి వారు కాదు, చట్టానికి విరుద్ధంగా వెళ్ళినటువంటి వారు కాదు. ఇది ప్రధానమైనటువంటి అంశం. అన్నిటికంటే ముఖ్యంగా రాకేష్, అతనితోని మనము ఈ కేసులోని డీల్ చేసేటప్పుడు చాలా దయతో, చాలా కరుణతోని డీల్ చేయాల్సినటువంటి కేసు ఇది. ఎందుకంటే ఆయనకి ఏమీ గుర్తులేదు. తను ఎక్కడో 17 ఏళ్ల క్రితంలో ఉన్నాడు ఆయన. ఆయనతో మనం ఏం మాట్లాడినా కానీ ఆయన అర్థం చేసుకునే పరిస్థితిలో లేడు. ఎందుకంటే ఆయన గతాన్ని మర్చిపోయాడు. 17 ఏళ్ళు మర్చిపోయి 17 ఏళ్ళు క్రితంలోనే ఉన్నాడు, కానీ 17 ఏళ్ళు ముందుకు వెళ్ళిపోయింది అన్న సంగతి మర్చిపోయినటువంటి ఒక అమాయకుడు అని చెప్పచ్చు. సో అటువంటి అమాయకుడు పట్ల మనం జాలి మాత్రమే చూపించగలం. ఏం కోరుకుంటున్నాడు? ఇటువంటి పరిస్థితుల్లో కూడా తన భార్య, తన బిడ్డ, 5 ఏళ్ల తన బిడ్డ కావాలి, పెళ్లి చేసుకున్నటువంటి తన భార్య కావాలి, వీళ్ళిద్దరే నాకు కావాలని కోరుకోవడము చాలా, అంటే ఇటువంటి పరిస్థితుల్లో కూడా కోరుకునేటటువంటి ఒక మగవాడు మన ముందు కూర్చోవడం నిజంగా చాలా ఆనందం కలిగించేటటువంటి విషయం, చాలా బాధ కలిగించేటటువంటి విషయం. అయితే ఈ కేసులో చాలా సింపుల్గా అతనికి రాకేష్, నేను చెప్పే ప్రతి మాట మీరు వినాలి.
మేడం.
మీకు అర్థం కాకపోవచ్చు కాక, కానీ చివరిలోని మేము ఏం చేయమని చెప్తామో అది మీరు చేయడానికి ఒప్పుకుంటారు అని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే మేడం, ఈ కేసు చాలా సింప్లిఫై చేయొచ్చు, చాలా ఈజీగా. ఎందుకంటే ఇందాక డాక్టర్ గారు కానీ మీరు కానీ అన్నారు, డాక్టర్ గారు ఇందాక అన్నారు, మీరు ఇటువంటి కేసులు మీ దగ్గరకు వస్తూ ఉంటాయి కదండి, మీరు ఎట్లా దీన్ని సాల్వ్ చేస్తారని. ఏమంటే మాకు కోర్టుకు వచ్చేటటువంటి ఏ కేసు అయినా కానివ్వండి, మా ముందు కూర్చున్నటువంటి కక్షిదారులు చెప్పినటువంటి మాటల మీద మేము నిర్ణయం తీసుకోం. మాకంటూ ఒక ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ అంటూ ఒక చట్టం ఉంది. ఆ చట్ట ప్రకారము సాక్ష్యాధారాల మీద ఆధారపడి మాత్రమే మేము కేసును నిర్ణయిస్తాం. ఆ కేసును నిర్ణయించేటప్పుడు ఆ కేసు పూర్వాపరాలు, ఫ్యాక్ట్స్, అలాగే చట్టము, అలాగే సాక్ష్యాలు, వీటినన్నింటినీ పొందుపరిచి చివరిగా దాని నెట్ రిజల్ట్ ఏది వస్తుందో దాన్నే తీర్పుగా మేము చెప్పడం జరుగుతుంది. జస్ట్ because ఇప్పుడు ఇందులో ఎవరు ఈ అమ్మాయి మీనాక్షి వచ్చి ఏమండి నా భర్త 17 ఏళ్ల క్రితం వెళ్ళిపోయాడు కనుక నేను ఈయన పెళ్లి చేసుకున్నానంటే నేను నమ్మను. లేదా ఇంకొక రాములు వచ్చి ఏమండి మేము 17 ఏళ్ల క్రితం పెళ్లి చేసుకున్నాము, వాళ్ళ అత్త మామయ్య వచ్చి నాకు ఇచ్చి పెళ్లి చేశారంటే నేను నమ్మను, యాజ్ అన్ అడ్వకేట్ నేను నమ్మను. అలాగే రాకేష్ వచ్చి నా కూతురు 5 ఏళ్ల కూతురు, నా పెళ్ళైనటువంటి నా భార్య వేరే అతనితో ఉంది అంటే నేను నమ్మను. కానీ మరి కేసు ఎట్లా క్లారిఫై చేయాలి, ఎట్లా డిసైడ్ చేయాలి? ఇది వెరీ కాంప్లికేటెడ్ కేసు. ఎందుకంటే ఇక్కడ ఈయనేమో నాకు పెళ్ళయి 5 ఏళ్లే అయింది అంటున్నాడు, ఆవిడంటుంది 17 ఏళ్ల క్రితం ఆయన వెళ్ళిపోయాడని ఆవిడ అంటుంది. మరి ఇది ఎలాగ డిసైడ్ చేయాలి అంటే definitely for every problem there is a solution in law. అది గొప్ప విషయం అన్నమాట. హౌ దాన్ని మనం ఆ నిజాన్ని ఎలాగ వాస్తవాన్ని ఎలా బయటకు తీసుకొస్తాము అన్నదే ట్రయల్ అంటారు మా దాంట్లోని. ఆ ట్రయల్ ద్వారా మనకున్నటువంటి ఫ్యాక్ట్స్, మనం ముందున్నటువంటి వాస్తవాల ద్వారా, మనకున్నటువంటి సాక్ష్యాధారాల ద్వారా ఒక తీర్పునివ్వడం జరుగుతుంది. ఇదే ప్రాసెస్, ఒక కేసు యొక్క ప్రాసెస్ అని చెప్పొచ్చు. ఇక్కడ నేను రాకేష్ని 2-3 ప్రశ్నలు అడుగుతాను ట్రయల్ అనుకోండి. ఏదంటే రాకేష్ గారు ఒక్కటి చెప్పండి, మీకు పెళ్ళై ఎన్నేళ్ళయింది?
5 సంవత్సరాలు.
5 సంవత్సరాలు. మీకు ఏ వయసులో పెళ్ళయింది? మీకే వయసు?
19 సంవత్సరాలు.
19 ఏళ్ళ వయసు. ఆవిడకప్పుడు వయసు ఎంత ఉంది?
15 నుంచి 16 ఉండొచ్చు.
16 ఏళ్ళు. రైట్. ఈ 3 ప్రశ్నలు ఇనఫ్ వాస్తవాల్ని తీసుకురావడానికి. ఎలాగ ఈ 3 ప్రశ్నలు అంటే నేను కేసు వినేటప్పుడు నేను ఆ యాంగిల్లో వర్కౌట్ చేశాను. ఏంటంటే సింపుల్ థింగ్ చూడండి మేడం, ఆయన చెప్పినటువంటి ఈ 3 ఇదిలోని ఇతనికి వయసు 19 సంవత్సరాలు పెళ్ళయింది. ఓకే, ఇతను వెళ్ళిపోయి 17 ఏళ్ళు అయింది కాదు, మేము పెళ్ళయిన తర్వాత 5 సంవత్సరాలు వీళ్ళు కలిసి బాగున్నారు. 19 + 5 వెళ్ళిపోయి 17 ఏళ్ళు అయింది. 19 5 17 కలిపితే 41 సంవత్సరాలు అయింది. Is it not very simple that ఈయన 19 ఏళ్ల వయసు అంటే 24 ఏళ్ల వయసు వాడిలా కనిపిస్తున్నాడా, 41 ఏళ్ళలాగా వయసు వాళ్ళలా కనిపిస్తున్నాడా?
41
41 సంవత్సరాల వయసు వాళ్ళలాగే మనకు కనిపిస్తున్నాడు. ఇన్ స్పైట్ ఆఫ్ it అయినా కూడా మనకు డౌట్ ఉందనుకున్నాం. లేదా కొంతమంది 50 ఏళ్ళు వచ్చినా 19 ఏళ్ళలా కనిపిస్తారు. అప్పుడు మనము టెస్ట్కి పంపిస్తాం, మెడికల్ టెస్ట్కి పంపించి ఈయన వయసు ఎంత అని నిర్ధారణ చేస్తాం. కానీ ఇక్కడ క్రిస్టల్ క్లియర్, ఇతను 19 ఏళ్ళు లేకపోతే 24 ఏళ్ళు అంటే 19 ఏళ్ళు పెళ్ళయింది, 5 ఏళ్ళు కలిసి ఉన్నారంటే 24 ఏళ్ళ వయసులోనే ఇతను వేటకెళ్ళాడు. 24 ఏళ్ళ వయసులో అయితే కనిపించట్లేదు కదా, 100% అబౌవ్ 40 లాగానే కనిపిస్తున్నాడు.
అస్సలు అవును.
సో 41 ఇయర్స్ ఏజ్ లాగిన కనిపిస్తున్నాడు. కానీ నేను వెళ్ళి 4 రోజులే అయ్యింది అంటున్నాడు. అంటే తప్పకుండా ఇతను ఆ యాక్సిడెంట్లోని తన
మెమొరీ పోగొట్టుకున్నారు.
మెమరీని కోల్పోయాడు అన్నది ఫస్ట్ ఏజ్ నిర్ధారణ ద్వారా చెప్పచ్చు.
Yes
నెక్స్ట్ క్వశ్చన్, ఆ అమ్మాయిని తీసుకుందాం, మీనాక్షిని తీసుకుంటే మీనాక్షి 16 ఏళ్ల వయసులో పెళ్ళయింది, 5 ఏళ్ళు కలిసి ఉన్నారు, 17 ఏళ్ల వయసు అయింది తను వెళ్ళిపోయి. ఇదంతా టోటల్ చేస్తే 38 ఇయర్స్ అయింది. ఆ అమ్మాయి ఇప్పుడు 17 + 5 లేదా 16 + 5 వేసుకున్నా కూడా ఆ అమ్మాయి 21 ఇయర్స్ లాగా లేదు, 30 అబౌవ్ లానే కనిపిస్తుంది.
yes, nearly 40.
కాబట్టి 101% what she has told is absolutely correct.
Yes.
Yes
So ఇక్కడ ఇప్పుడు వీళ్ళిద్దరు ఏజ్లు బట్టి మనం సింపుల్ వాళ్ళు చెప్పినట్టు ఫ్యాక్ట్స్ ప్రకారము అమ్మాయి ఈయన వెళ్ళిపోయేటప్పటికి 5 ఏళ్ల వయసు ఉంది, ఇప్పుడు 17 ఏళ్ళు అయింది, అంటే total 22 years undoubtedly she will be doing doctor course, 22 years age girl. So ఈ ముగ్గురు ఏజ్లు బట్టి we can say that there is a gap, something has happened in this interregnum period after marriage took place at the age of 19-16 and they live together for a period of 5 years. ఈ 16 5 తర్వాత మధ్యలో వచ్చిన ఈ 17 ఇయర్స్లో ఈయన డిసపియర్ అయ్యాడు. ఎందుకు డిసపియర్ అయ్యాడు, what has happened అన్న దానికి ఒక లింక్ ఏంటంటే చేపల వేటకెళ్ళాడు, తుఫాన్ వచ్చింది, 17 ఇయర్స్ వెళ్ళిపోయాడు, సడన్లీ he returns back. వచ్చి నేను 17 సంవత్సరాలు వెళ్ళిపోయాను, ఎక్కడికో వెళ్ళిపోయాను, నాకేం జరిగిందో తెలియదని చెప్పట్లేదు, నేను 4 రోజుల క్రితమే వెళ్ళాను అంటే still is in that state of condition. అంటే ఒక 17 ఏళ్ల క్రితం వెళ్ళినప్పుడు జరిగినటువంటి యాక్సిడెంట్లో ఏ స్టేట్ ఆఫ్ కండిషన్లో ఉన్నాడో అదే state of condition even after 17 years కూడా ఉన్నాడు అంటే ఇతను తన మెమరీని లాస్ అయ్యాడు అని చెప్పడానికి ఇది సెకండ్ నిర్ధారణ అని చెప్పేసి చెప్పచ్చు.
yes ma'am.
ఇంకా థర్డ్ విషయానికి వచ్చినప్పుడు ఈ 17 ఇయర్స్ పీరియడ్లోని it is a fact, established fact that 17 years ఇతను లేడు కాబట్టి ఆ అమ్మాయి వాళ్ళ అత్తగారు మామగారు అతనికి ఆ రాములునిచ్చి వివాహం చేశారు కాబట్టి అది చట్ట పరిధిలోని, ధర్మ పరిధిలోని, సమాజం ఆమోదించేటటువంటి పరిధిలోని వచ్చింది. ఎందుకంటే వీళ్ళు మీనాక్షి, రాములు, రాకేష్ ముగ్గురు కూడా హిందువులు కాబట్టి హిందూ వివాహ చట్టం 1955 సెక్షన్ 13(1) రోమన్ 7 ప్రకారము భర్త కానీ భార్య కానీ సుమారు 7 సంవత్సరాలు కనిపించకుండా వెళ్ళిపోతే అది it is deemed to be dissolution of their marriage. వాళ్ళిద్దరూ విడిపోయినట్టు, ఆ వ్యక్తి వెళ్ళినటువంటి వ్యక్తి చనిపోయినట్టుగా పరిగణించి వాళ్ళ మధ్యన జరిగినటువంటి వివాహం ఆటోమేటిక్గా రద్దు అయిపోతుంది. ఫర్ which ఒక డిగ్రీ డైవర్స్ యొక్క డిగ్రీ అవసరం లేదు, it is automatically decreed అన్నట్టుగా తీసుకొని ఇంకొక వివాహం చేసుకున్నా కానీ ఆ వివాహం చట్టమైనటువంటి చట్ట పరిధిలోనే వస్తుంది. కాబట్టి ఇక్కడ రాములకి యాజ్ వెల్ యాజ్ మీనాక్షికి జరిగినటువంటి వివాహము చట్ట పరిధిలోనే ఉన్నట్టుగా మనము భావించవచ్చు.
మీనాక్షి.
వాళ్ళిద్దరూ కలిసి ఆ బిడ్డను పెంచి ఒక మంచి డాక్టర్గా తయారు చేస్తున్నారు కాబట్టి బాధ్యతాయుతమైనటువంటి తల్లిదండ్రులుగా వాళ్ళని పరిగణించి బిడ్డ యొక్క శ్రేయస్సుని ఇద్దరు చూస్తున్నారు కాబట్టి ఆ రాములు అనేటటువంటి వ్యక్తి పుట్టకపోయినా ఆ అమ్మాయి శ్రేయస్సును చూస్తున్నాడు కాబట్టి he can be treated as a good guardian according to Guards and Wards Act. కనుక ఇక్కడ ఇటు Guards and Wards Act, Hindu వివాహ చట్టము, ఇవన్నీ కూడా వీళ్ళ యొక్క మ్యారేజ్కి ఫేవరబుల్గా ఉన్నాయి. అయితే ఇక్కడ దయనీయమైనటువంటి పరిస్థితి ఏంటంటే రాకేష్ గతాన్ని మర్చిపోవడము. కానీ గతం నుంచి బయటకు వచ్చినటువంటి తాను కాలాన్ని మర్చిపోయాడు, కానీ భార్యను మర్చిపోలేదు, బిడ్డను మర్చిపోలేదు. ఆ బంధాల్ని కాపాడవలసినటువంటి బాధ్యత మన మీద ఉంది కాబట్టి ఇక్కడ చేయాల్సింది ఏంటంటే రాకేష్ కూడా అర్థం చేసుకొని, ఇంతమంది చెప్తున్నారు అంటే గ్రామంలోని ప్రజలు చెప్తున్నారు, కుటుంబ సభ్యులు చెప్తున్నారు, ఈరోజు మన దగ్గరకు వస్తే మనం కూడా ఇంత క్లారిఫై చేశాము. చేసిన తర్వాత కూడా అవును నేను మర్చిపోయానేమో, నా యొక్క ఆరోగ్య పరిస్థితి, మానసిక పరిస్థితి సరిగా లేదేమో అన్న విషయాన్ని అర్థం చేసుకొని మంచిగా మెడికల్ ట్రీట్మెంట్ చేసుకొని అతను మామూలు మనిషి అయి తన బిడ్డ యొక్క ఎదుగుదలని చూస్తూ ఆనందంగా గడిపేటటువంటి అవకాశం ఉంది. లేదా ఇంకొక వివాహం చేసుకొని ముందుకు సాగేటటువంటి అవకాశం కూడా అతనికి చట్టము, సమాజం కూడా కలిగిస్తుంది. కాబట్టి ఆ దిశలో అతను పయనిస్తే నలుగురు అంటే ఇక్కడ ఒక బిడ్డ, భార్య భర్తలు, ఇటు రాములు, రాకేష్ చాలా ఆనందంగా ఉండేటటువంటి అవకాశం ఉంది.
విన్నారా?
విన్నాను మేడం. మా భార్య మా బిడ్డని ఎలా అన్నా కాపాడండి మేడం.
వాళ్ళు కాదు, మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి ఇప్పుడు ఫస్ట్ అది.